ఆలియా అ షో ఆఫ్ చుట్టమల్లే సాంగ్ తెలుగులో ఆలియా పాడిన తర్వాత ఆ సాంగ్ క్యూట్నెస్ ఇంకా పెరిగిపోయింది అసలు మళ్ళీ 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 వినాలనిపించేటువంటి సాంగ్ కాబట్టి మీరు కూర్చోండి ఒక్క నిమిషము యా నో నో ఆలియా వి హావ్ సమ్ ఆప్షన్స్ ఓకే సమంత గారికి కూడా మైక్ ఇవ్వండి పాడకుండా ఉండడానికి మైక్ ఇస్ నాట్ యా alia ji no no you are not singing this is for this is for alia garu and you are just here you are here as a phono friend okay <laughs> yeah so we know that you sing so very well so we have a few options that you would like to sing ma'am it's uh, option a samantha song option b Chutamale. option c some song and option d any song some song <laughs> or some song. any song but we have one song సార్ ప్లీజ్ ప్లే ద సాంగ్ ప్లీజ్ సాంగ్ తొందరగా చేయరా బఫరింగ్ గిఫరింగ్ ఇప్పుడు పాడే మూడు ఉత్సాహం అన్నీ పోతాయి ఊ అంటావా ఐ నో మీ దగ్గర మీకు లిరిక్స్ లేవు నా దగ్గర ఉంది లిరిక్స్ No, don't sing. Nah? Don't sing, don't sing yeah, no. please sing, please sing. You really want to sing this Yeah, song? she sings. Manitarla <laughs> tan I will do it. Okay, yes. Just because uh, Sam is here. I've never done it before. So, just for you, I don't even know what this means. You can sing. So from is it here okay from for me to, me to dedicate <laughs> this to you? <laughs> <laughs> yeah, yeah, yeah. You can. <laughs> Chikra. It Chikra, it Chikra? Okay <laughs> What does it mean?

గురమంటూ చూస్తారు పొట్టి పొట్టి గౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు ఉ అంటవ మావ ఉ ఉ అంటవ మావ టటటటటటటటట యూ ఆర్ ఫస్ట్ అండ్ హోప్ఫుల్లీ నెక్స్ట్ టైమ్ యు సో వెల్ పర్ఫెక్ట్ శృతిలో పాడారు ఇక్కడ ఎందుకంటే మనమే ఎలా పాడారు గురు గారు ఎలా పాడారు ఎక్స్పర్ట్ లైక్ లైక్ మీ అండ్ హిమ్ హూ ఆర్ లిసనర్స్ ఆర్ వెరీ గుడ్ ఎక్స్పర్ట్స్టిక్లీర్ వన్చిన్ ఫర్ యూ మీరు ఒక డైలాగ్ తెలుగు డైలాగ్ ఏదైనా చెప్తారా ఏ రామ్ డైలాగ్ చెప్తారా ఎన్టీఆర్ డైలాగ్ చెప్తారా సి ఎనీ డైలాగ్ చెప్తారా డి సమ్ డైలాగ్ చెప్తారా ఎనీ ఎనీ ఓకే ప్లే ఎనీ డైలాగ్ ఒరే ఎవడు ప్లే చేస్తున్నాడో వాడికి ఉంటుంది ఐ కుడెన్ హియర్ ఇట్ వాట్ ఇస్ ద డైలాగ్ Wakka sher Khan. Womba Mandani, Woka Ramano. Huh. Ha, I need to see it again. Okay, play again. Wakka sher Khan. Womba Mandani, what Ramano? Do we have it written? Do we have it written? You know what I'll do? That's it. You are too good. You are cuter than Raha, I'm telling you. Who is the cutest in your house? That has been amazing. Thank you so much. And I think uh, Vedang, you have to sing, okay? We have all tried. Not now, but in the end, in the end. In the end, when we have everybody on stage, you're going to sing. OK, so thank you so much, uh, Alia. And actually, I wanted you to sing from Jigra. Do you mind singing that song which you sang with uh, Diljit? I've forgotten the song. Mm. <coughs> ఈ మూవీలో ఇద్దరు ఫెంటాస్టిక్ సింగర్స్ ఉన్నారు దట్ స కో ఇన్సిడెన్స్ దిస్టెడ్ బోత్ అనిపిస్తుంది మనకి ఒక పక్కన ప్రొడ్యూసర్ గా యాక్టర్ గా అప్పుడప్పుడు కడుపు కొడుతూ యాంకర్ రాణా గారికి స్వాగతం పలుకుతూ హ్యాండింగ్ ఓవర్ ద మైక్ టు రాణా గారు అందరికీ నమస్కారం అండి గుడ్ ఈవినింగ్ లాస్ట్ టూ డేస్ సుమ్మ గారితో వేరే ఇంటర్వ్యూలు చేసి జలుబు బట్ ముందుగా ధర్మా ప్రొడక్షన్స్ ఈరోజు తెలుగు సినిమాలు హిందీలో ఈ స్థాయిలో ఉన్నాయంటే బాహుబలి సినిమా అప్పుడు మాకు మొట్టమొదట అడుగు వేసింది ధర్మా ప్రొడక్షన్స్ సో థ్యాంక్ ఫస్ట్ ఫర్ దెమ్ తర్వాత ఒక రెండు మూడు రోజుల క్రితం మా ఇంట్లో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తా మా వైఫ్ నార్త్ ఇండియన్ యాక్చువల్లీ అండ్ అంటే ఇలా ఎన్టీఆర్ మెగాస్టార్ ఇలా పెరగలేదు ఆవిడ అంటే ఎక్కువ షారుఖ్ ఖాన్ రొమాంటిక్ సాంగ్స్ అయి ఇంట్లో వింటూ ఉంటుంది కానీ ఒకరోజు రోజు అనే పాట వింటా ఉంది నీకేటా తెలిసి ఈ పాట అంటే ఆలయబాట్ ఈ పాట పాడింది అందుకే నాకు తెలిసింది సో ఆలియా గారు మీ వల్ల తెలుగు సినిమాలు హిందీ వాళ్ళకి చాలా పాపులర్ అయిపోతున్నాయి సో దిస్ ఇస్ జస్ట్ రిటర్నింగ్ ద ఫేవర్ ఇన్ దాట్ మేనర్ అండ్ ఐ హోప్ జిగ్రాతో ప్రతి ఆలియా గారి సేన మన తెలుగు ఇండస్ట్రీలో ఇంకా ఎక్కువ ఎక్కువ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఆవిడ పక్కనే ఉన్నారు సమంత గారు శ్యామ్ థ్యాంక్ యూ ఓ బేబీ అని ఓ సినిమా చేసాం ఇంకా ఐ థింక్ షుడ్ డూ మెనీ మోర్ లైక్ దట్ సో అంటే ఎక్కువసేపు మాట్లాడు ఎందుకంటే పక్కన త్రివిక్రమ్ గారు ఉన్నారు ఆయన ఆయన మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడినా వేస్ట్ గానే ఉంటుంది సో అగైన్ వన్స్ అగైన్ వసంత్ బాల గారు మీకైతే మా నేబర్ ప్రకాష్ అండి మీ గురించి ప్రతి వారం మాట్లాడుతూనే ఉంటాడు సో నాకు ఆల్మోస్ట్ ఇక్కడ ఫస్ట్ టైం పరిచయం కానీ మీరు తెలిసిన విధంగానే ఉన్నాను విధాంగ ఆల్ ద బెస్ట్ యూ అండ్ రాహుల్ అసలు నువ్వు స్పీచ్ అయింది బస్ త్రివిక్రమ్ గారు వచ్చే ముందు ఆ జోన్లో లాగేసాబ్ ఫెంటాస్టిక్ బట్ అగైన్ ఆలియా కంగ్రాచులేషన్స్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ జిగ్రా నిజంగా మీరు మీకు ప్రమోషన్ మీద ఉన్న డెడికేషన్ చూస్తే నిజంగా మా ఇక్కడ ఉన్న యాక్టర్స్కి చాలా నేర్పాలని అనుకుంటాను సో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ అండ్ గై సినిమా ఆన్ ద లెవెన్త్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ యూ రానా గారు ఒక క్వశ్చన్ అడగొచ్చా ఎస్ ఆలియా గారికి మొత్తం మీరు మాట్లాడిన తెలుగు అంతా అర్థమైపోయి ఉంటుందని నేను తెలుగు బాగా వచ్చింది ఎస్ యూ అండర్స్టాండ్ తెలుగు కంప్లీట్లీ ఎస్ లిటిల్ బట్ మీరు మాట్లాడే మనం చెప్పేది అర్థమైపోతుంది

అసలు ఆ టాలెంట్ ఉంటే నేనే ఆలియా భట్ అయిపోయేవాడిని థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాణా గారు